ఈ మధ్య ఎక్కడ చూసినా వీట్ గ్రాస్ జ్యూస్ చాలా హెల్దీ అని చెప్తున్నారు. ఇది మనకి ఎంతవరకు మంచిదో ఇవాళ తెలుసుకుందాం. ఈ గోధుమ గడ్డి అనేది చాలా సూపర్ ఫుడ్ అన్నమాట. చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి, చాలా high antioxidants and vitamins and minerals ఉంటాయి. సో ఇది ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది, ఇంకా డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది, ఇంకా మన బాడీ డిటాక్సిఫికేషన్కి హెల్ప్ అవుతుంది. అండ్ మనకి బాగా ఉపయోగపడేది ఏంటంటే మన కొలెస్ట్రాల్ అండ్ ట్రైగ్లిజరైడ్స్ని ఇది తగ్గిస్తుంది అండ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా రెగ్యులేట్ చేస్తుంది. కానీ మట్టిలో పెంచుతున్నాం కదా, బ్యాక్టీరియల్ గ్రోత్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో మనం దీన్ని నీట్గా క్లీన్ చేసుకొని కన్జ్యూమ్ చేయాలి, లేదంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు దీన్ని అవాయిడ్ చేయాలి, ఎందుకంటే దీనిలో హై పొటాషియం లెవెల్స్ ఉంటాయి. అండ్ వార్ఫరిన్ లాంటి టాబ్లెట్స్ తీసుకునే వాళ్ళు కూడా దీన్ని అవాయిడ్ చేయాలి, ఎందుకంటే దీనిలో హై విటమిన్ కే కూడా ఉంది. దీన్ని ఎలా కన్జ్యూమ్ చేయాలి? ఫ్రెష్ జ్యూస్ తాగొచ్చు, చిన్న షాట్ థర్టీ ఎంఎల్ అలా, లేదా పౌడర్ ఉంటుంది దాన్ని వాటర్లో కలుపుకొని తాగొచ్చు, లేదా క్యాప్సూల్స్ ఉంటాయి, డైరెక్ట్గా ఒక టాబ్లెట్ వేసుకోవడమే. గాడ్ గిఫ్టెడ్ న్యాచురల్ ఫుడ్ ఉండగా ఈ టాబ్లెట్స్ పౌడర్స్ ఎందుకు దండగా? హెల్దీ వేలో ఇంట్లోనే ఇలా ట్రై చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.